ప్రసాద్ లేడు, ప్రసాద్ శాంతగారు ఉంటుంది.
దుర్గే ప్రచోదయాత్. యా దేవీం సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై.
అనే చూడు.
చైర్మన్ గారు, ఒక్క నిమిషం, గ్రూప్ నిలబడు. ఓకే అన్న, రాజన్న, రాజన్న.
చాలా ఉన్నది లోపల.
ఒక్కొక్కటి అలా అలా తీసుకోవాలి.
ఇది లాస్ట్ ఇయర్ చేసింది 35 తులాలు.
తీసుకుంటారు, మనీ మనీ ఇస్తలేదు.
నాకు
సరిపోతుంది, ఒక్కరిద్దరు తీసుకుంటే సరిపోతుంది.
మీడియా మిత్రులకు మా సింహవాహిని మహంకాళి టెంపుల్ తరఫున ఆహ్వానించి, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీడియా మిత్రులకు thank you. మరి 116వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. దీన్ని అత్యంత వైభవంగా ఇంతకుముందు కని విని ఎరగని రీతిలో మా ప్రభుత్వం సహకారంతో, మా సలహాదారుల ఆధ్వర్యం, మా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ ప్రభుత్వం నుంచి మా సహాయ సహకారాలు తీసుకుంటాం. ఎవరికి ఏం కావాలనో మేము వాళ్ళకు మహిళలందరికీ చాలా టేక్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. శిఖర పూజ పొద్దున శుక్రవారం 20వ తేదీ 19వ తేదీ అభిషేకంతో ప్రారంభమై మళ్ళీ వారము ఆదివారం బోనాలు రంగంతో సమాప్తమవుతుంది. దాని తర్వాత తదుపరి ఊరేగింపు జరుగుతుంది. బ్రహ్మాండమైన ఊరేగింపు. మన స్టేట్లో స్టేట్ ఫెస్టివల్ కాబట్టి ఎక్కడ కూడా ఈ విధంగా మన ఓల్డ్ సిటీలో జరిగినట్టు ఈ స్టేట్లో ఎక్కడ కూడా జరగదు. ఇక్కడ మన దగ్గరనే ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది. దానికి అంతటి కారణం మన అమ్మవారు, మన ఆలయ కమిటీ సభ్యులందరూ. Thank you.
వాళ్ళు అవకతవకలకు పాల్పడుతున్నారని, ఆదాయ వ్యయ వివరాల్లో గోల్మాల్ జరిగిందని చేసిన ఆరోపణలో ఎలాంటి నిజం లేదు. వాళ్ళు 2022-23 సంవత్సరంలో ఫోర్మెన్ కమిటీగా ఏర్పడి వాళ్ళు ఏదైతే ఆ సంవత్సరం మొత్తం జరిపిన ఆదాయ వ్యయ వివరాల బుక్కు కానీ, ఆ రెండు గల్లాలకు సంబంధించిన లెక్కలు కానీ, ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు మా కమిటీకి సమర్పించలేదు. సంవత్సర కాలం పాటు ఎంతో ఓపికగా వేచి చూసి వివాదాలకు తావివ్వద్దు, అందరం కలిసిమెలిసిపోతున్నామన్న ఉద్దేశంతో ఒక సంవత్సరం పాటు మేము ఓపికగా ఉన్నాం. గత వారం అధ్యక్ష వారి ఎన్నికలు జరిగేటప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ రభస చేశారు. ఇక ఇది చూసి ఇలాంటి దానికి భవిష్యత్తులో తావివ్వద్దని వాళ్ళని ఫోర్మెన్ కమిటీని మేము బహిష్కరించడం జరిగింది. ఇమీడియట్లీ 2 రోజుల తర్వాత ఫోర్మెన్ కమిటీలో సభ్యుడైన శ్రీ సీరా రాజ్ కుమార్ గారు ఆలయానికి రైటింగ్లో తన ఆవేదనను అలాగే తన తరపున వాదనను మొత్తం మాకు సమర్పించడం జరిగింది. దాని ట్రస్టీ సభ్యులు, ఆలయ మాజీ అధ్యక్షులు అందరూ చూసి ఆయన ఆర్థిక వ్యవహారాల్లో ఎలాంటి పాలు పంచుకోలేదని, అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఇతనికి సహకరించలేదని నమ్మి అతన్ని మళ్ళీ ఆలయంలోకి తీసుకోవడం జరిగింది యాజ్ ఏ మాజీ అధ్యక్షునిలాగా. అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో మా కమిటీకి సమర్పించి జరిగిన తప్పును ఒప్పుకుంటే ఇప్పటికి కూడా వారికి మేము స్వాగతం పలుకుతాం. అంతే తప్ప ఆలయ కమిటీని కానీ ఆలయ ప్రతిష్టని కానీ దిగజార్చే విధంగా ఎవరు ప్రవర్తించినా ఇక మున్ముందు కూడా వదలబోము. మేము కఠినాతి కఠినంగా వ్యవహరిస్తాము. 100 మంది సభ్యులు గల మా కమిటీలో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఆర్థిక నష్టం కానీ ఇలాంటి దిద్దుబాటు చర్యలు, గల్లకు నష్టం వాటిల్లే చర్యలు ఎవ్వరు చేయలేదు. 5,96,000 ఉన్న దాన్ని 3,96,000గా దిద్ది ఆ బుక్కును సమర్పించకపోవడం వారి తప్పు. మేము తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు ఇప్పటికైనా తమ తప్పు తెలుసుకొని ఆలయ కమిటీని అప్రోచ్ అయితే మేము తదనుగుణంగా నిర్ణయం తీసుకుంటాం. అలాగే మాపై మాజీ చైర్మన్ వెంకటేష్ గారిపై చేసిన ఆరోపణలు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన కాలంలో 100 గజాల స్థలం తీసుకొని అది ఆలయానికి ఈరోజు పులిహోర ప్రసాదాలు విక్రయానికి సంబంధించి తయారు చేయడము అండ్ కళాకారులకు డ్రెస్ మార్పిడి కానీ వాళ్ళకు ఏదైతే బాత్రూమ్ ఉంటే బహుళ ప్రయోజనాలు ఉంటాయి దాంతో అని చెప్పి మేము 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సమయంలో మన ఆలయ పూజారైన కార్తికేయ శర్మ గారి పేరు మీద రిజిస్టర్ చేయడం జరిగింది.
బహుళ ప్రయోజనాలు.
అలాగే ఒరిజినల్ ఓనర్కి కూడా అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఆ టెంపుల్ ఏదైతే ఉందో మన 1000 గజాల స్థలం ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు సేకరిస్తుందో అందులో భాగమే. దానికి ఆయన వచ్చిన కంపెన్సేషన్ వచ్చిన తర్వాత ఆలయానికి తన మొత్తంగా ఏదైతే మేము ఆ స్థలంకు వెచ్చించామో 20 లక్షల రూపాయలు అది తిరిగి ఇస్తాడని కూడా రాసి ఇచ్చేయడం జరిగింది. అంతే తప్ప అది ఎలాంటి అక్రమ వ్యవహారం కాదు, అది గుడి మంచికే అని తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా 6 నెలల టైంలో మొత్తం చెక్కుల పంపిణీ కూడా జరుగుతుందని ప్రభుత్వ అధికారులు చెప్పారు. అలాగే ఇవి ఇందాకనే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా వచ్చి ప్రభుత్వం తరఫున అన్ని విధాలా సహకరిస్తామని, గత ప్రభుత్వం కన్నా అద్భుతంగా బోనాలు నిర్వహిస్తామని ఆయన మాకు భరోసా ఇచ్చారు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా మన దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నా ప్రభాకర్ కానీ 15 కోట్లు ఉన్న బడ్జెట్ని 25 కోట్లకు పెంచుతామని కూడా వారు భరోసా ఇవ్వడం జరిగింది. కనుక ఈసారి జరిగే 110వ వార్షిక బ్రహ్మోత్సవాలను ఇంకా అద్భుతంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా లక్షల్లో వస్తారు. ఇంకా ఇప్పుడు బస్సు సౌకర్యం కూడా ఉంది కనుక వివిధ జిల్లాల నుంచి వచ్చే అవకాశం ఉంది. వారికి తదనుగుణంగా మా ఆలయ కమిటీ అన్ని చర్యలు తీసుకొని మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎంత త్వరితగతిన అయితే అంత దర్శనం చేయించి పంపిస్తామని మేము నిర్ణయించాము. దానికి అనుగుణంగా ప్రభుత్వ అధికారులను కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరినీ మేము సంప్రదించి తదనుగుణంగా చర్యలు తీసుకుంటాం. శ్రీమాత్రే నమః. శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయం ఈరోజు రేపు జరగబోయే 116వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల గురించి పాత్రికేయ మిత్రులతో ముచ్చటించడం జరిగింది. అదేవిధంగా గత వారం ఫోర్మెన్ కమిటీ సభ్యులైన శివకుమార్ యాదవ్ కానీ, పోసాని సురేందర్ కానీ మరియు బద్రీనాథ్ గౌడ్ గారి ఆలయంపై చేసిన ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వాళ్ళు అవకతవకలకు పాల్పడుతున్నారని, ఆదాయ వ్యయ వివరాల్లో గోల్మాల్ జరిగిందని చేసిన ఆరోపణలో ఎలాంటి నిజం లేదు. వాళ్ళు 2022-23 సంవత్సరంలో ఫోర్మెన్ కమిటీగా ఏర్పడి వాళ్ళు ఏదైతే ఆ సంవత్సరం మొత్తం జరిపిన ఆదాయ వ్యయ వివరాల బుక్ కానీ, ఆ రెండు గల్లాలకు సంబంధించిన లెక్కలు కానీ, ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు మా కమిటీకి సమర్పించలేదు. సంవత్సర కాలం పాటు ఎంతో ఓపికగా వేచి చూసి వివాదాలకు తావివ్వద్దు, అందరం కలిసిమెలిసిపోతున్నామన్న ఉద్దేశంతో ఒక సంవత్సరం పాటు మేము ఓపికగా ఉన్నాం. గత వారం అధ్యక్ష వారి ఎన్నికలు జరిగేటప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ రభస చేశారు. ఇక ఇది చూసి ఇలాంటి దానికి భవిష్యత్తులో తావివ్వద్దని వాళ్ళని ఫోర్మెన్ కమిటీని మేము బహిష్కరించడం జరిగింది.
ఇమీడియట్లీ 2 రోజుల తర్వాత ఫోర్మెన్ కమిటీలో సభ్యుడైన శ్రీ సీరా రాజ్ కుమార్ గారు ఆలయానికి రైటింగ్లో తన ఆవేదనను అలాగే తన తరపున వాదనను మొత్తం మాకు సమర్పించడం జరిగింది. దాని ట్రస్టీ సభ్యులు, ఆలయ మాజీ అధ్యక్షులు అందరూ చూసి ఆయన ఆర్థిక వ్యవహారాల్లో ఎలాంటి పాలు పంచుకోలేదని, అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఇతనికి సహకరించలేదని నమ్మి అతన్ని మళ్ళీ ఆలయంలోకి తీసుకోవడం జరిగింది యాజ్ ఏ మాజీ అధ్యక్షునిలాగా. అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో మా కమిటీకి సమర్పించి జరిగిన తప్పును ఒప్పుకుంటే ఇప్పటికి కూడా వారికి మేము స్వాగతం పలుకుతాం. అంతే తప్ప ఆలయ కమిటీని కానీ ఆలయ ప్రతిష్టని కానీ దిగజార్చే విధంగా ఎవరు ప్రవర్తించినా ఇక మున్ముందు కూడా వదలబోము. మేము కఠినాతి కఠినంగా వ్యవహరిస్తాము. 100 మంది సభ్యులు గల మా కమిటీలో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఆర్థిక నష్టం కానీ ఇలాంటి దిద్దుబాటు చర్యలు, గల్లకు నష్టం వాటిల్లే చర్యలు ఎవ్వరు చేయలేదు. 5,96,000 ఉన్న దాన్ని 3,96,000గా దిద్ది ఆ బుక్కును సమర్పించకపోవడం వారి తప్పు. మేము తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు ఇప్పటికైనా తమ తప్పు తెలుసుకొని ఆలయ కమిటీని అప్రోచ్ అయితే మేము తదనుగుణంగా నిర్ణయం తీసుకుంటాం. అలాగే మాపై మాజీ చైర్మన్ వెంకటేష్ గారిపై చేసిన ఆరోపణలు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన కాలంలో 100 గజాల స్థలం తీసుకొని అది ఆలయానికి ఈరోజు పులిహోర ప్రసాదాల విక్రయానికి సంబంధించి తయారు చేయడము అండ్ కళాకారులకు డ్రెస్ మార్పిడి కానీ వాళ్ళకు ఏదైతే బాత్రూమ్ ఉంటే బహుళ ప్రయోజనాలు ఉంటాయి దాంతో అని చెప్పి మేము 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సమయంలో మన ఆలయ పూజారి అయిన కార్తికేయ శర్మ గారి పేరు మీద రిజిస్టర్ చేయడం జరిగింది.
బహుళ ప్రయోజనాలు.
అలాగే ఒరిజినల్ ఓనర్కి కూడా అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఆ టెంపుల్ ఏదైతే ఉందో మన 1000 గజాల స్థలం ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు సేకరిస్తుందో అందులో భాగమే. దానికి ఆయన వచ్చిన కంపెన్సేషన్ వచ్చిన తర్వాత ఆలయానికి తన మొత్తంగా ఏదైతే మేము ఆ స్థలంకు వెచ్చించామో 20 లక్షల రూపాయలు అది తిరిగి ఇస్తాడని కూడా రాసి ఇచ్చేయడం జరిగింది. అంతే తప్ప అది ఎలాంటి అక్రమ వ్యవహారం కాదు, అది గుడి మంచికే అని తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా 6 నెలల టైంలో మొత్తం చెక్కుల పంపిణీ కూడా జరుగుతుందని ప్రభుత్వ అధికారులు చెప్పారు. అలాగే ఇవి ఇందాకనే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా వచ్చి ప్రభుత్వం తరఫున అన్ని విధాలా సహకరిస్తామని, గత ప్రభుత్వం కన్నా అద్భుతంగా బోనాలు నిర్వహిస్తామని ఆయన మాకు భరోసా ఇచ్చారు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా మన దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నా ప్రభాకర్ కానీ 15 కోట్లు ఉన్న బడ్జెట్ని 25 కోట్లకు పెంచుతామని కూడా వారు భరోసా ఇవ్వడం జరిగింది. కనుక ఈసారి జరిగే 110వ వార్షిక బ్రహ్మోత్సవాలను ఇంకా అద్భుతంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా లక్షల్లో వస్తారు. ఇంకా ఇప్పుడు బస్సు సౌకర్యం కూడా ఉంది కనుక వివిధ జిల్లాల నుంచి వచ్చే అవకాశం ఉంది. వారికి తదనుగుణంగా మా ఆలయ కమిటీ అన్ని చర్యలు తీసుకొని మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎంత త్వరితగతిన అయితే అంత దర్శనం చేయించి పంపిస్తామని మేము నిర్ణయించాము. దానికి అనుగుణంగా ప్రభుత్వ అధికారులను కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరినీ మేము సంప్రదించి తదనుగుణంగా చర్యలు తీసుకుంటాం.
లాల్ దర్వాజా మహంకాళమ్మని దర్శించుకోవడానికి నేను రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా అమ్మవారిని దర్శించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా గుడి కమిటీ చైర్మన్ అయినటువంటి పెద్దలు రాజేందర్ యాదవ్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు ట్రెజరర్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా స్వయంగా నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నేను స్వయంగా పాత నగరంలో పుట్టి పెరిగి ఈరోజు అందరు పెద్దల యొక్క ఆశీస్సులతోని, ముఖ్యంగా మా పార్టీ నాయకుల పెద్దల ఆశీస్సులతోని నన్ను ఇంత చిన్న వయసులో రాజ్యసభకు పంపించారంటే అంతా అమ్మవారి ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు. అదేవిధంగా నిన్న ప్రభుత్వం తరఫున కూడా బోనాలకు సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ కూడా జరగడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు కూడా ముఖ్యంగా చైర్మన్ గారితో కూడా చర్చించినాం, కమిటీ మెంబర్స్తో కూడా చర్చించినాం. గతంలో డెవలప్మెంట్ గురించి, గుడి డెవలప్మెంట్ గురించి కావచ్చు, గుడి చేసిన కమిట్మెంట్స్ కావచ్చు, అవన్నీ కూడా రివ్యూ మీటింగ్లో డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ కమిటీ తరఫున కమిటీ మెంబర్స్ అందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా, మరొకసారి పండుగ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పండుగ దగ్గరలో ఉంది, షార్ట్ నోటీస్లో ఉంది కనుక పండుగ ఘనంగా చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా బోనాల పండుగ అంటే తెలంగాణకి ఒక పెద్ద పండుగ కనుక పెద్ద ఎత్తున కూడా అరేంజ్మెంట్స్ జరగాలి, అరేంజ్మెంట్స్లో ఎలాంటి లోపాలు జరగవద్దని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా మానిటర్ చేస్తున్నారు. ఎండోన్మెంట్ మినిస్టర్ కావచ్చు, నగర మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఎండోన్మెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా స్వయంగా దగ్గరుండి అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. మాకు పండుగని పెద్ద ఎత్తున కూడా విజయవంతం చేసిన తర్వాత లాల్ దర్వాజా సంబంధించిన గుడి ఏదైతే విషయాలు ఉన్నాయో కూడా స్వయంగా వీలైతే ముఖ్యమంత్రి గారు స్వయం టైం తీసుకొని మీ అందరినీ కూడా ముఖ్య నాయకులు ఎవరైతే గుడికి సంబంధించిన కమిటీ మెంబర్స్ కావచ్చు, మాజీ చైర్మన్లు కావచ్చు, మాజీ కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరు అందరు కూడా కూర్చొని ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మళ్ళీ ఎట్టి విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారి గుడి డెవలప్మెంట్ మనం అందరం కూడా కలిసి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరొక్కసారి నేను పాత నగరంలో పుట్టి, అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి అనేక సంవత్సరాలు సంవత్సరాలు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతుంది. మనం గతంలో కూడా చూసినాం, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి హోదాలో కూడా స్వయంగా దర్శనానికి రావడం జరిగింది. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ అధికారంలో ఉందంటే అది ప్రజల ప్రభుత్వం. మళ్ళీ అన్ని విధంగా ప్రభుత్వం అందుబాటులో ఉండి అందరికీ కూడా అమ్మవారు మేలు చేస్తారని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసి మీరు అందరు ఆశీస్సులు ఇచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను.
ఢిల్లీలో ప్రతి సంవత్సరం కూడా బోనాలు అక్కడ కూడా, ఎందుకంటే మన బోనాల కల్చరల్ ఏదైతే ఉందో కేవలం తెలంగాణ కాకుండా మన విజయవాడ కూడా తీసుకెళ్తారు, ఇప్పుడు మళ్ళీ ఢిల్లీలో కూడా చేస్తారు. ప్రభుత్వం తరఫున కూడా ఢిల్లీలో ఏదైతే బోనాల పండుగ జరుగుతుందో దానికి కూడా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహకరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మీరు ముందుండి నడిపించాలి, ఎందుకంటే ఎంపీ అయినారు. లాల్ దర్వాజా ప్రాంతం నుంచి మనం ఢిల్లీ బోనాలు చేస్తున్నాం, గత 10 ఏళ్ల సంది చేస్తున్నాం, మీరు నడిపించాలి.
గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదనే విమర్శలు ఉండే, మరి మీ ప్రభుత్వం ఎట్లా చేయబోతా ఉంది? మరి గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదు బోనాల టైంలో అని అన్నది, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మీరు ఎట్లా చేయబోతున్నావు అని మరి?
కాంగ్రెస్ హయాంలో ఏ విధంగా జరగబోతుంది?
ఎట్లా చేయబోతున్నాం అంటే ఆల్రెడీ ప్రిపరేటరీ మీటింగ్ తీసుకోవడం జరిగింది. మీరు చూస్తారు ఈసారి పెద్ద ఎత్తున కూడా అన్ని అరేంజ్మెంట్ జరుగుతాయి. మీ దృష్టిలో కూడా ఏమైనా మీరు ప్రభుత్వంకి తీసుకురావాలి అంటే మీ దృష్టిలో కూడా ఏమైనా ఉండి అన్న ఇక్కడ ప్రిపరేషన్ కాలేదు, ఎక్కడన్నా ఏమైనా లోపాలు కనిపిస్తే కూడా మేము ఓపెన్గా ఉన్నాం, మీరు మా దృష్టికి తీసుకొస్తే అవి కూడా ఇమీడియట్లీ రెక్టిఫై చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇది 100 సంవత్సరాల ఆలయము. దీనికి ప్రత్యేకత ఉంది. ఇక్కడ కొన్ని అంటే కమిటీలలో సమన్వయం లేదు, ఎందుకని?
సార్ ఇప్పుడు పండుగ జరుగుతుంది, పండుగ తర్వాత కూర్చొని అందరితో మాట్లాడతాం. ఎందుకంటే ఏ కమిటీ అయినా కూడా అందరు మన వాళ్ళే. కూర్చొని వాళ్ళందరితో వ్యక్తిగతంగా చర్చించి వాళ్ళ ఏమైనా మిస్అండర్స్టాండింగ్ ఉంటే కూడా వాళ్ళందరితో సమన్వయం చేసి అందరి
కొందరు కోర్టు నోటీసులు పంపించినట్టు చెప్తున్నారు, దానిపైన మీ వివరణ.
సార్ ఇవన్నీ గుడికి సంబంధించి సార్ నేను ఈడ కేవలం దర్శనం చేసుకొని వచ్చిన ఆ విషయం పండుగ తర్వాత అందరితో చర్చించి ఫస్ట్ మనకు గుడి డెవలప్మెంట్ ఇంపార్టెంట్. గుడి 100 సంవత్సరాలు మనం పుట్టక ముందు నుంచి ఉంది, ఇంకా 100 సంవత్సరాలు కాదు 1000 సంవత్సరాలు గుడి బాగుండాలని మనం అందరూ ఆశించుకోవాలి. సో దానికి సంబంధించి మనం ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి అదే ఆలోచిస్తాం. మనం ఉంటాం లేము ఇంపార్టెంట్ కాదు, గుడిని రేపు తరాలు తరాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది చైర్మన్లు వచ్చిపోయినా కాదు, గుడి అందరు ఉన్నప్పుడు డెవలప్ అయిందని ఒక ఆలోచన మన అందరిలో ఉంటే 100% అమ్మవారి ఆశీస్సులతోని ఇది కేవలం లాల్ దర్వాజాకు సంబంధించిన గుడి కాదు, ఇది తెలంగాణ రాష్ట్రం రేపు దేశవ్యాప్తంగా దేశంలో కూడా ఒక పేరు ప్రతిష్టలు కానీ ఏదైతే ఉజ్జయిని కావచ్చు లేకుంటే వారణాసి పెద్ద పెద్ద గుళ్ళు ఏదైతే పేరు పరిస్థితులు ఉన్నాయో ఆ విధంగా మనం అందరం కూడా అమ్మవారి పేరుని ప్రపంచం మొత్తం కూడా తెలిసే విధంగా మనం అందరం కష్టపడి చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా గుర్తు చేస్తున్నాం. Thank you.
పండుగ కంటే ముందే అందరినీ ఒక తాటిపైన తీసుకొస్తే బాగుంటుంది కదా.
అన్ని చేస్తాం.